Welcome to Politikos media. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా గత కొద్ది రోజులుగా ఏపీలో పలు జిల్లాల్లో వర్షాలు నమోదయ్యాయి. సో ప్రస్తుతం తాజా పరిస్థితిపై విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడ్డాయి. సో ప్రస్తుతం వాతావరణ పరిస్థితి ఎలా ఉంది సార్?
ప్రస్తుతం ఈస్ట్ సెంట్రల్ అంటే తూర్పు మధ్య అరేబియా సముద్రం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కొంకణ్ ప్రాంతంలో ఒక అల్పపీడనం సుస్పష్ట అల్పపీడనంగా పరిణతి చెందింది. అది సుస్పష్ట అల్పపీడనంగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. దీనితో అనుబంధమైన ఒక ఉపరితల ద్రోణి దక్షిణ ఛత్తీస్గఢ్ వరకు, ముఖ్యంగా మధ్య మహారాష్ట్ర, మరఠ్వాడ, తెలంగాణ మీదుగా ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుంది. ఈ ఉపరితల ద్రోణితో పాటు రాష్ట్రంలో ఉన్న సంవహన పరిస్థితుల వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురు ముదురుగా వర్షాలు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో పడే అవకాశం ఉంది. నిర్దిష్టంగా నిశితంగా చెప్పాలంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో మొదటి 4 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఐదవ రోజు ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటూ 6-7 రోజుల్లో అది కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నది. అదే దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 5 రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. మరియు తదుపరి 2 రోజులు అది కొన్ని 1-2 చోట్లకు పరిమితమయ్యే అవకాశం ఉంది. రాబోయే 5 రోజులు కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఈదురుగాలు ఉత్తర కోస్తాలో మొదటి 4 రోజులు 40 నుంచి 50 కిలోమీటర్లతో వేగంతోనూ, ఐదవ రోజు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతోనూ వీచే అవకాశం ఉంది. అదే దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి 3 రోజులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతోనూ, తదుపరి 2 రోజులు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నది. ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కామెరూన్, దక్షిణ బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలు, ఈశాన్య బంగాళాఖాతం మీదుగా పయనిస్తున్నాయి. రాబోయే 2 రోజుల్లో ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. తదుపరి అది అడ్వాన్స్ అయ్యి కేరళ, తమిళనాడు మిగతా ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం ఉన్నది. గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలో అత్యధికంగా 37 డిగ్రీల ఉష్ణోగ్రత పల్నాడు జిల్లా జంగమహేశ్వరపురంలో నమోదైంది. రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం రికార్డైంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
సార్, మీరు ముందుగా చెప్పినట్టు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో 5 రోజుల పాటు వర్ష సూచన ఉందని చెప్తున్నారు. సో ముఖ్యంగా మనం కొన్ని జిల్లాలకు ఏమన్నా అలర్ట్ ఇచ్చే అవకాశం ఉందా? ఏ జిల్లా?
ఐదో రోజు, ఈ రోజు నుంచి లెక్క వేస్తే ఐదవ రోజు అంటే 27వ తేదీన 1-2 చోట్ల ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఆ జిల్లాలు మీకు 1-2 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఈ నైరుతి ఋతుపవనాలు దేశ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తారు. ఎందుకంటే దేశంలో ఆర్థికంగా పంట పరంగా ఏదైనా కావాలన్నా వర్షాలు అనేవి చాలా కీలకం. సో మన రాష్ట్రానికి ఈ నైరుతి ఋతుపవనాలు రాక ఏ విధంగా ఉండబోతుంది?
మీకు అందరికీ తెలిసినట్టుగానే మన జీవితానికి ఒక లైఫ్ బ్లడ్ అంటాం, లేదా గ్యాంబుల్ ఆఫ్ మాన్సూన్ అంటారు ఇండియన్ ఎకానమీని కూడా. మాన్సూన్స్ అంత ప్రముఖమైన పాత్రను వహిస్తాయి భారతదేశంలో ఉన్న ఎకానమీ మీద, మిగతా రంగాల మీద కూడా ఋతుపవన వర్షాలు తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ విధంగా చూసినట్లయితే ఈ సంవత్సరం మాకున్న లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ ప్రకారం భారతదేశంలో లాంగ్ పీరియడ్ యావరేజ్తో పోల్చినట్టయితే 105% అంటే సాధారణ స్థాయి నుంచి కొంచెం ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో కూడా సాధారణ స్థాయి కన్నా కొంచెం అధికంగానే వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తున్నాయి.
Thank you sir, thank you very much. ఇదైతే రానున్న 5 రోజుల పాటు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొన్ని జిల్లాల్లో ఏదైతే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని, 5వ తేదీని కూడా కొంచెం భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే నైరుతి ఋతుపవనాలు ఇవి దాదాపు మరొక 4 రోజుల లోపుగానే కేరళ తీరాన్ని తాకనున్నట్లు తెలుస్తుంది. కేరళ అనంతరం చుట్టుపక్కల గుండా ప్రయాణించి అలా ఏపీలో కూడా మరొక వారం రోజుల్లో వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ వాతావరణ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.